దేవునికి మహిమకరంగా మరి ఆరాధన వర్తమానం మరియు అందరం కూడా నిజంగా ఆత్మతో సత్యంతో ఆరాధించామని నమ్ముతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మరి అదేవిధంగా మన ముందు బల్ల ఇవ్వబడింది. మరి ఆయన యొక్క శరీరానికి ఒక సాదృశ్యంగా ఉంది. రొట్టి ద్రాక్ష వేయబడింది కాబట్టి మనం కూడా మనల్ని మనం సరిచేసుకుంటూ పరీక్షించుకుంటూ యోగ్యమైన రీతిలో ఆయన యొక్క బలను మనం జీవించే వారిగా ఉందాం. మరి ఆ జీవించే ముందు మరి ఏ రీతిగా మనం మనం బలను తీసుకోవాలో కొన్ని మాటల ద్వారా మనం పరీక్షించుకొని పరిశీలన చేసుకొని మనము బలను తాకుదాం. మరి ఈ సమయంలో మన యొక్క సొంత బైబిల్ పట్టుకొని బైబిల్ పల్లవి పాడుకుందాం. అశ్రేష్టంబు గ్రంథములో ఎచ్చట చూసిన ఆదరణ ఉన్నది. అశ్రేష్టంబు గ్రంథములో ఎచ్చట చూచిన ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నది, విశ్వాసముంచి ధ్యానించుడి. ఇంకోసారి, అశ్రేష్టంబు గ్రంథములో ఎచ్చట చూచిన ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నది, విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. బలవర్తమానంలో మరి ఈ దినం వర్తమానం క్రీస్తు మనస్సు కలిగిన వారము. అంశం ఏంటంటే క్రీస్తు మనస్సు కలిగిన వారము. మొదటి కొరింథీయులు రెండో అధ్యాయము మొదటి కొరింథీయులు రెండో అధ్యాయము పదహారవ వచనం.
ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవా ఆయనకు బోధింపగలవాడెవడు?
ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు?
మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.
మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. నిజంగా మనం నిజంగా క్రీస్తు మనస్సు కలిగిన వారమైతే దేవునికి మరోసారి వందనాలు, దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెందుతాయి. ఎప్పుడంటే మనము క్రీస్తు మనస్సు కలిగిన వారమైతే. ఇలాగ క్రైస్తవులు అనబడే ప్రతి ఒక్కరూ క్రైస్తవులు కాదు, కానీ ఎవరైతే ఆయన అనుసరించి ఆయన పోలికలో ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన్ని మనకు పరిచయం చేసేవారిగా ఉంటున్నారో వారి నిజమైన క్రైస్తవులు. క్రిస్టియన్ అంటే క్రీస్తుని కలిగి ఉంటాడు. ఎవరైతే క్రీస్తుని ఎరిగి ఉన్నారో, కలిగి ఉన్నారో, ఆయన చిత్తాన్ని ప్రేమిస్తున్నారో, ఆయన వెంబడిస్తున్నారో వారే నిజమైన క్రైస్తవులు. అందుకే అంటున్నారు, మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారు. నిజంగా మనం పరిశీలించుకు మన ముందు రొట్టె ఉంది. ఆ రొట్టెని తాకే ముందు నిజంగా మనము క్రీస్తు మనస్సును కలిగిన వారమా? మరోసారి చెప్తున్నాను, మనము క్రీస్తు మనస్సును కలిగిన వారమా? మనము పరిశీలించి బల్లోకి ఉన్నాము. అయితే ఇక్కడ ఒక ఐదు విషయాలు ఐదు విషయాలు ఇవ్వబడింది. ఐదు విషయాలు త్వరగా చూసుకొని బల్లోకి మనము పాల్గొన్నాము. మొదటిది, క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఎవరైతే మనము క్రీస్తు మనస్సు కలిగిన వారు, ఇక్కడ ఉంటున్నాం కదా, మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన, నిజంగా మనము క్రీస్తు మనస్సు కలిగిన వారమైతే మొదటి ఏంటంటే క్రీస్తుని పోలి నడుచుకోవాలట. మొదటి ఏంటి? క్రీస్తుని పోలి. మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయము, మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయము మొదటి వచనము చూడండి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకుని. అంటే అపోస్తుడైన పౌలు గారు ఆ కొరింథీయులకు రాస్తూ చెప్తున్న మాట. ఆనాడు కొరింథీయులకు రాస్తారు, కానీ ఈరోజు వాక్యం మనల్ని గద్దిస్తూ హెచ్చరిస్తూ చెప్తున్న మాటలు ఏంటంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. నిజంగా మనము ఇక్కడ చూడండి, మొదటి కొరింథీయులు ఆ మొదటి కొరింథీయులు రెండో అధ్యాయం పదహారవ వచనంలో ఏముంటుందంటే, ఆ పదహారు వచనంలో చివరిలో మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. మరి మనం క్రీస్తు మనస్సు కలిగిన వారమైతే ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. అంటే ఇక్కడ నడుచుకునుడి అంటే అర్థం ఏంటంటే, ఇంకా మనము క్రీస్తు మనస్సుని ఎరిగిన వారము కాదు అని నేను అంటున్నాను. ఎందుకంటే మనం క్రీస్తు మనసుని ఎరిగిన వారం కాదు అని అంటే ఆయన యొక్క శ్రమలను కానీ ఆయన యొక్క చిత్తాన్ని కానీ ఎరిగిన వారిగా మనం కాక దూరం, మనం ఆరాధనలో చెప్పుకున్నాం కదా, ఆయనకు దూరముగా ప్రార్థనలోను సహవాసములోను మరియు వాక్యంలో ఆయనకి మనం దూరం అయిపోతున్నాము. అంటే క్రీస్తుని ఎరగిన వారిగా, ఆయన అవమానించే వారిగా మనం ఉంటున్నాము. కానీ ఇక్కడ ఏమంటే మనము క్రీస్తుని ఎరిగిన వారము, మనమైతే క్రీస్తు మనస్సు ఇక కలిగిన వారము. క్రీస్తు మనస్సు కలిగిన వారైతే మొదట ఏంటి? క్రీస్తుని పోలి నడుచుకునే వారి. మొదటి ఏముండాలి? మనము క్రీస్తుని పోలి నడుచుకున్న వారి. మనం ఒకసారి పరిశీలిద్దాం, నిజంగా మనం క్రీస్తుని పోలి నడుచుకుంటున్నామా, లేకపోతే మనుషులను పోలి నడుచుకుంటున్నామా? ఆ యొక్క సినిమాలు నటించే ఆ యాక్టర్లను పోలి మనం నడుచుకుంటున్నామా, లేకపోతే ఆ ఆటల్లో ప్రసిద్ధిగాంచిన అటువంటి వారిని పోలి నడుచుకుంటున్నామా, లేకపోతే ఆ కొంతమంది ప్రసంగాలు చేసి ఆ మోసం చేస్తున్న ఆ రాజకీయ నాయకులు మనం పోలి నడుచుకుంటున్నామా, లేకపోతే మన తల్లిదండ్రులను పోలి మనం నడుచుకుంటున్నామా, భార్యని పోలి నడుచుకుంటున్నామా, లేదా భర్తను పోలి నడుచుకుంటున్నామా, లేదా ఎవరిని బట్టి మనం మన యొక్క జీవితాలు మనం మార్చుకుంటున్నామా అంటే మన మనస్సులను బట్టి మనం మార్చుకోవడం కాదు, కానీ క్రీస్తుని పోలి ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుని మనము ఆయన యొక్క చిత్తాన్ని కొనసాగించే వారిగా, అనగా ఆయన మనస్సు కలిగిన వారిగా, అంటే క్రీస్తు మనస్సు కలిగిన వారిగా మనము జీవించాలి. ఇది మొదటి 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 అంటే క్రీస్తుని పోలి నడుచుకోవాలి. మొదటి మనం ఏంటంటే ఎవరిని బట్టి అంటే మన మనస్సును బట్టి కాదు కానీ, మనుషుల ఉపాయములు బట్టి కాదు కానీ, మనుషులకు చేసే ఆ యొక్క సహకారములు బట్టి కాదు కానీ, దేవుని బట్టి మనము ఆయన పోలి మనము మొదటిగా మనము నడుచుకుంటాం. రెండోది మనం చూసినట్లయితే దేవుని చిత్తములో ఒకరితోనొకరు మనస్సు కలిగిన వారే ఉండాలి. ఆయన చిత్తములో అంటే మనం ఒకరితోనొకరు కలిసి ఉంటున్నాము అంటే నా చిత్త అయ్యా నేను మనస్సును ప్రేమిస్తున్నాను, నా అన్నదమ్ములను ప్రేమిస్తున్నాను, నా తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాను, నా బంధువులను ప్రేమిస్తున్నాను, నా స్నేహితులను ప్రేమిస్తున్నాను అంటే ఆ ప్రేమ ఈ లోకానుసారమైన ప్రేమ అయితే అది వ్యర్థమే. ఈ లోకానుసారమైన ప్రేమ అయితే వ్యర్థం. ఎందుకనంటే అక్కడున్న అవసరాన్ని బట్టి, అక్కడున్న అవసరాన్ని బట్టి, లేకపోతే లోకంలో ఉన్న మెప్పును పొందడానికి, ఘనతను పొందడానికి, మనుషుల ద్వారా నువ్వు గొప్పవాడు నిరూపించుకోవడానికి నువ్వు మనుషులను ప్రేమిస్తున్నవేమో అది కాదు. కానీ నువ్వు ఆయన చిత్తములో దేవుని పరిచయం చేస్తూ ఒకరినొకరు మనసు కలిగిన వారే ఉండాలి. నిజంగా మనం ఒకరినొకరు, ఇప్పుడు నేను ఆరాధన మెసేజ్ చెప్తున్నప్పుడు నా మనసు కనిపించింది అనిపించింది. నిజంగా నాకు శత్రువులైన శత్రువులు అంటే ఎవరైనా ఉంటే ఈ క్షణమే వారిని ప్రేమిస్తాను, వారితో మాట్లాడతాను. ఒకవేళ వారి పట్ల నేను తప్పు చేసినట్లయితే క్షమించమని కోరుతానని దేవుడు నా తరపున మాట్లాడుతూ వస్తున్నాడు అనమాట. కాబట్టి మనము క్రీస్తు మనసు కలిగిన వారమైతే ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరితో కూడా మనము సమాధానం కలిగిన వారిగా ఉండాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము పదిహేను అధ్యాయము ఆరో వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితో నొకడు మనస్సు కలిసిన వారై యుండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఇక్కడ ఏమన్నాడు చూడండి, క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు ఎలాగంటే మనస్సు కలిసిన వారై ఉండాలి. అంటే క్రీస్తు చిత్తం నిజంగా మనం కలిసి ఉన్నామంటే అందులో దేవుని మహిమ ఉండాలి. నువ్వు దేనికోసం నీ భార్యను ప్రేమిస్తున్నావు, లేదా నువ్వు దేనికోసం నీ భర్తను ప్రేమిస్తున్నావు, నువ్వు దేనికోసం నీ స్నేహితులను ప్రేమిస్తున్నావు, నువ్వు దేనికోసం నీ బిడ్డలను ప్రేమిస్తున్నావు, దేనికోసం నీ బంధువులను ప్రేమిస్తున్నావు అంటే ఆ ప్రేమలో దేవునికి మహిమ ఉండాలి, ఆ ప్రేమలో దేవునికి ఇష్టం ఉండాలి, ఆ ప్రేమలో యథార్థత ఉండాలి. అది దేవునికి ఇష్టమైనది. ఎప్పుడైతే మీరు అటువంటి ఉద్దేశంతో దేవుని ఎరిగిన వారు ఆయన చిత్తంలో ఒకరినొకరు మీరు ప్రేమించుకుంటారో, ఒకరొకరు మీరు కలిసి ఒకరి మనసు ఇంకొకరు ఎరిగి ఉంటారో, అప్పుడే మనము దేవుని పోలిన వారిగా, అంటే క్రీస్తు మనసు కలిగిన వారిగా. ఒకసారి మీరు ఎందుకే మంచిది, ఆ ఇప్పుడు మొదటి కొరింథీయులు రెండో అధ్యాయం పదహారు వచనం మీరు తీసి ఉంచండి. రెండో అధ్యాయము పద పదహారు వచనం మీరు తీసి ఉంచండి, అలా ఉంచండి. ఎందుకంటే ఈ మాట ఇక్కడ ఏముంది, మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. మనం క్రీస్తు మనసు కలిగి ఉండాలంటే మనం ఏం ఉండాలంటే మొదటిది క్రీస్తుని పోలి నడుచుకుండాలి. మొదటి మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలి. రెండోది ఆయన చిత్తములో ఒకరితోనొకరు మనస్సు కలిగి ఉండాలి. రెండోది అంటే ఆయన చిత్తములో ఆయనకి ఇష్టం అవ్వాలి, ఆయనకి మహిమ కలగాలి, ఆయనే గొప్ప చేయాలి. ఆయన కొరకు మనం ఏంటి ఒకరితో ఒకరు అంటే కలిసి ఉండాలి. ఒకరి మనసు ఇంకొకరు ఎరిగి వారిని ప్రేమించి మనము దేవుని మహిమ. ఇది రెండోది అనమాట. ఇక మూడోది చూసుకున్నట్లయితే దేవుని మనసును కలిగి ఉండాలట. అబ్బా, ఎంత గొప్ప మాట ఇది. ఎంత దేవుని మనసు కలిగి ఉండడం అనేది ఎంత గొప్ప విషయం అండి. ఎవరినైనా కలిగి ఉండగలము అంటే నా తండ్రి మనసు మనసు కలిగి ఉండగలను, నా తల్లి మనసు కలిగి ఉండగలను, లేదా నా భార్య. అంటే మన మనసుపై ఆధారపడుతూ వారి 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 యొక్క జీవితాలు మనం పరిచయం చేయగలం. కానీ ఇక్కడ ఏమంటే దేవుని మనస్సును కలిగి ఉండాలట. చూడండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఐదో వచనం.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగి.
ఏమంటున్నా? క్రీస్తు యేసు మీకు కలిగి అంటే దేవుని మనస్సు కలిగి ఉండాలి. అబ్బా, క్రీస్తు యేసును కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలంటే మన శత్రువులు మనం ప్రేమించగలమా? మనం తిట్టి నిందించి మనపై అబద్ధ సాక్షి చెప్పినప్పుడు వాళ్ళ వారిని మన వారి గురించి మనం ప్రార్థన చేయగలమా? వారితో మనం ఏకీభవించగలమా? చూడండి ఇక్కడ అంటే ఇక్కడ క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. అప్పుడే మనము ఏమంటామట, మనము క్రీస్తు మనస్సు కలిగిన వారమే ఉంటాము. మనం అప్పుడు ఏమంటాం? క్రీస్తు మనస్సుని కలిగిన వారుగా ఉంటాము. మరి దేవుడు అండి ఆయన ప్రేమించగలుగుతాడు. మేము మనుష్యులము, మేము అవిధేయులుగా ఉన్నాము, పాపంలో ఉన్నాము, పాప లోకములో ఉన్నాము, మాకు సాధ్యపడదు అని అంటే దేవుడు అందుకు అంటున్నట, మీరు సమాధానంగా ఉండేటకు మీరు ప్రయత్నించండి. మీరు నీతిమంతులనే దేవుడు చెప్పడం లేదు, కానీ ప్రయత్నించండి అని చెప్తున్నాడు. మీరు సమాధానం ఒకరినొకరు ప్రేమించడంలోను, ఒకరితో ఒకరు మీరు సమాధాన పడటంలోను, దేవుని మీరు మహిమపరచడంలోను మీరేమంటే మీరు ప్రయత్నించుడని వాక్యం సెలవిస్తుంది.
కాబట్టి మొదటి ఆయన పోలి నడుచుకోవాలి. రెండోది ఆయన చిత్తములో మన ఒకరు ఒకరు సహాయపడుతూ ఒకరి మనసు ఇంకొకరు ఎరిగే వారిగా మనము ఉండాలి. మూడోది ఏంటంటే ఆయన మనస్సు కలిగి మనము జీవించే వారికి ఉండాలి. అప్పుడే మనము క్రీస్తు మనసు కలిగిన వారిగా గుర్తించబడతాం. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే క్రీస్తుని ఎరుగుటియే నిత్య జీవం. నాలుగోది ఏంటంటే క్రీస్తుని ఎరగాలి, అదే నిత్య జీవం. మొదటి ఆయన పోలి నడుచుకున్నాము, ఆయన చిత్తంలో ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాము, ఆయన మనస్సు కలిగి ఉన్నాము. కానీ ఇప్పుడంటే ఆయన ఎరగాల. ఆయన ఎవరు? యేసు యేసుక్రీస్తు ప్రభువు అంటే ఎవరు? ఆయన ఎవరు తెలుసుకుంటే నిత్య జీవము. చూడండి యోహాను సువార్త యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయము మూడవ వచనం.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పం
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్య జీవము.
నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము.
మనకి నిత్య జీవము ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన ఎరుగుటే నిత్య జీవం. పాపం ఎక్కడ వస్తుందంటే ఆయన్ని అంటే ఆయన మాట వినకపోవడమే పాపం. ఆయన మాట వినకపోతే పాపము. ఆయన నిన్ను గుర్తించితే, ఆయన ఎరిగితే అది నీకు నిత్య జీవం. మరి మనము అనగా అంటే నా శరీరం అంటే ఎందుకు ఏమంటే అనగా అంటే నా శరీరము తిని నా రక్తం తాగువాడే ఆయన నిత్య జీవము, అంత్య దినమున ఆయన నిన్ను లేపునని ఆయన చెప్తూ వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ క్రీస్తుని ఎరుగుటి నిత్య జీవం. ఎంతమంది క్రీస్తుని ఎరుగును? అయ్యా మేము క్రైస్తవులము, మేము చిన్నప్పటి నుంచే క్రైస్తవులు అంటే కాదు కాదు. కానీ ఆయన ఎరుగుటంటే ఏంటంటే ఆయన ఎరుగుటంటే అంటే ఆయన మనస్సు కలిగి ఉండాలి, ఆయన పోలి నడుచుకోవాలి, ఆయన చిత్తములో మనం అనేకులను ప్రేమించి వారి మనస్సు ఎరిగిన వారిగా ఉండాలి. అది అంటే క్రీస్తు ఎరుగుటి అది నిత్య జీవం. అదే యోహాను ఆరు యాభై నాలుగులో మరో మాట చూడండి. యోహాను ఆరు యాభై నాలుగులో ఆరు యాభై నాలుగు
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు.
చూడు ఇక్కడ ఏముంది చూడ, నా శరీరము తిని నా రక్తం తాగుబడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుదును.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
కాబట్టి మనం ఏంటంటే ఆయన ఎరగాలి, ఆయన ఎవరో తెలుసుకోవాలి. చాలా మంది ఈ మాట అంటే ఒప్పుకోరు కానీ ఒప్పుకోరు కానీ అనకుండా ఉండలేకపోతున్నాను. ఏమిటి అనకుండా ఉండలేకపోతున్నానంటే మనము ఒక మీటింగ్, ఒక అధిక జన సమూహం అనుకోండి, ఒక పెద్ద జన సమూహం అనుకోండి. ఆ జన సమూహంలో మన యొక్క బిడ్డలు కానీ, భర్త కానీ, భార్య కానీ, మన బంధువులు, మనకు తెలిసిన వారు తప్పిపోతే మనము వారిని గుర్తుపట్టగలం. వెతుకుతాం, అంటే చూసే వాళ్ళందరూ మనం అనుకోలేం కదా. ఒక వ్యక్తిని చూసి అనుకోలేం కదా, వెతుకుతాం, ఈయన కాదు, ఈయన కాదు, నా కొడుకు వేరే, నా కొడుకు నా కూతురు వేరే, లేదా నా భర్త వేరే, నా భార్య వేరు, ఇదిగో నా నా తమ్ముడు వేరే అని మనం వెతికి వెతికి ఆయన గుర్తుపడతాము. ఎందుకు? వారు మన వాళ్ళు కాబట్టి. మరి ఆ గుర్తు లేని వారు ఎవరో ఒకరిని ఈయన నా తమ్ముడైన భార్య అయినా మనం అనలేం కదా. అలాగే ఈరోజు క్రీస్తుని ఎరగడం అంటే ఏంటంటే ఆయన ఎవరో మనకు తెలియాలి. తెలుసుకోకుండా మనం క్రీస్తు బిడ్డలు అనడం సరికాదు. అలాగే చాలా మంది కూడా దేవుడు అంటే ఎవరు, ఎలాంటి వాడు, ఎందుకు దేవుడని ఆయన పిలవలసి వస్తుందో అవి తెలుసుకోక ఎవరో చెప్పారనో ఎవరో చేస్తున్నారని ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలంటూ గుడ్డిగా గుడ్డిగా వారు తన యొక్క మనోనేతల తెరబడి వారుగా వారు ఏం చేస్తున్నారంటే, మేము నేను కూడా దేవుని ఆరాధిస్తున్నాము, మేము కూడా దేవుని పూజిస్తున్నాము అంటూ వారు ఆ వారి యొక్క జీవితాలని వారు ముగించవలసి వస్తుంది. కానీ ఇక్కడ నేనేమంటానంటే మనం ఎరగాలి దేవుడు అంటే ఎవరు, ఎలాంటి వాడు, మన కొరకు ఏమి చేసి ఉన్నాడు, మన రక్తము అంటే మనకు మన కొరకు రక్తం చిందించేవాడా లేకపోతే మన రక్తాన్ని కోరేవాడా అని మనం పరిశీలన చేయాలి. దేవుడు అనేవాడు మన కొరకు రక్తం చిందించేవాడు, మన కొరకు ప్రాణం పెట్టేవాడు, ప్రతి విషయంలో కూడా మనకి సహాయపడుతూ వచ్చేవాడు. అయితే సహాయం చెడ్డవారు చేస్తారు కానీ అందులో మోసం ఉంటుంది, అందులో పాపం ఉంటుంది. కానీ సహాయంలో స్వార్థం ఉండకూడదు, స్వార్థం లేనిదిగా ఉండాలి ప్రేమ అన్నమాట. అటువంటి ప్రేమను మనకు పరిచయం చేసేవాడే నిజం దేవుడు అని మనం చెప్పుకుంటాము. అందుకంటే ఈ లోకంలోని ఆ దేవుని అంటే దేవుని కార్యం బట్టి పరలోకం అంటే ఎలాగా ఎప్పుడు మనం అంటే మనకు గురి ఉందన్నమాట. ఆ నేను ఆ బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమే అంటే పౌలు గారు చెప్తున్న తీర్మానం ఏంటంటే మనం వాళ్ళు చెప్పుకోలేమో కానీ అంటే నేను బ్రతికితే నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, ఒకవేళ చనిపోవలసి వచ్చిన క్రీస్తు కొరకే మరణిస్తాను అంటే. ఎందుకంటే మనం ఈ లోకంలో మనం చేసిన కార్యములు బట్టి మనకి అక్కడ ఏముంటుందంటే పరలోకం ఉంటుంది. ఏమిటా కార్యం అంటే నీతి కార్యములు యథార్థమైనవి, దేవునికి ఇష్టమైనవి, ఆయన్ని మహిమపరిచేవి. ఈ రోజు ఉదయం ఆ వాట్సాప్ లో వీడియో ఓ బ్రదర్ పంపించి నాకేమన్నాడంటే అందులో కింద పెట్టాడంటే, నీది సున్నితమైన మనస్సు అయితే నువ్వు ఈ వీడియో చూడొద్దు అంటున్నాడు. ఆ కింద ఒక వీడియో పెట్టి ఏమన్నాడంటే, నీది సున్నితమైన మనసు అయితే ఈ వీడియో నువ్వు చూడొద్దు అన్నాడు. ఏమిటి అసలు ఆ వీడియో? నేను టచ్ చేస్తే అది పాత వీడియో, చూసే వీడియో కానీ అది క్రైస్తవుల్ని ఆ వేరొకరు కాల్చి చంపడం ఒక వీడియోని చూస్తాను. అది ఇప్పుడు కాదు కానీ అది పూర్వం నుండి వస్తున్నదే, అది కొత్త ఏం కాదు. కానీ ఎందుకు అలా చేస్తున్నారు అంటే చేస్తున్నట్టే దేవుని యొక్క రాకడ ఇష్టం లేనివారు, దేవుని యొక్క సత్యాన్ని అంగీకరించలేడు అంగీకరించలేని వారు, నా ఇష్టాన్ని నా యొక్క అధికారాన్ని కొనసాగించాలనుకునే ఆలోచన కలిగిన వారు మాత్రమే ఇలాగ తిరుగుబాటుతనం చేసి ఇలా చంపడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ లోకంలో ఆ చెడ కార్యములు చేస్తున్నామా, మంచి కార్యములు చేస్తున్నా, మన కార్యాన్ని దేవుడు గుర్తిస్తున్నాడు లేదని మనం గ్రహించి మన మంచి కార్యాలు ఆయనకి ఇష్టమైన కార్యము మనం చేసినట్లయితే మన పరలోకాన్ని స్వతంత్రించుకుంటామని మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో దేవుడు చెప్తూ వస్తున్నాడు. చూడండి, మత్తయి ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచనం. ఇరవై ఐదు ముప్పై నాలుగు నుండి చూసారు చూసారమ్మా? ఇరవై ఐదు అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా,
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి,
రండి, లోకం పుట్టినది మొదలుకొని
లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకొనుడి.
మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
ఇక్కడ ఎందుకు మాట చెప్తానంటే, మనం ఈ లోకంలో మనం చేసిన కార్యములు బట్టి అక్కడ పరలోకం ఉందని చెప్తున్నాడు. అయితే ఆ రాజు ఏం చెప్తుంటే, కుడివైపు కొంతమంది ఉన్నారు, ఎడమవైపు కొంతమంది ఉన్నారు. తీర్పు సమయంలో ఆ రాజు ఏం చెప్తున్నాడంటే, ఈ ఎడమవైపు ఉన్న వారిని చెరసాలలో వారిని నరకంలో వేయండి, ఈ కుడివైపు ఉన్న వారిని పరలోకం పంపించండి అంటే వారు ఆశ్చర్యపోతున్నారు. అయ్యా, మేము చేసిన సహకారం ఏంటి, మేము ఏం చేయలేదు కదా, ఇది మాకు ఎలా సాధ్యమో మా పరలోకం అంటే. అప్పుడు అన్నారు, మీరు మీ లోకంలో ఉన్నప్పుడు ఆకలిగా ఉన్న వారికి మీరు దా అన్నం పెట్టారు, దాహం తీర్చారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు, వారు పరదేశంలో ఉన్నప్పుడు వారిని జంట చేర్చుకున్నారు, వారు అనారోగ్యంతో ఉన్నప్పుడు మీరు ఆదరించారు, బాగు చేశారు, వారు సమస్యలతో ఉంటే వారికి సమాధానం ఇచ్చారని ఆయన చెప్తూ వచ్చాడు. అంటే అర్థం ఏంటంటే, ఈ లోకంలో మనం చేసిన కార్యములు బట్టి మనకి పరలోకము మనకి వస్తున్నట్టుగా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఈ లోకంలో దేవుని కార్యములు బట్టి నుండి పరలోకాన్ని స్వతంత్రించే వారిగా ఉండాలన్నమాట.
అంటే మొదటిది మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలి మొదటిది. రెండోది ఆ దేవుని చిత్తంలో ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరి అవసరాలు ఒకరికి కనుగొని, అంటే ఒకరి మనసు నొచ్చకుండా వారి మనసును ఎరిగిన వారిగా ఉండాలి. మూడోది ఏంటంటే దేవుని మనస్సు కలిగి ఉండాలి. మూడోది ఏమి ఉండాలి? నాలుగోది క్రీస్తుని ఎరుగుటే ఆ నిత్య జీవం అని మనం తెలుసుకుని ఉండాలి. నిత్య జీవం అంటే ఏమిటంటే క్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. మనం చివరికి చూసినట్లయితే ఈ లోకంలో ఆ మనము ఈ లోకంలో మనం ప్రత్యేకంగా ఉంటూ ఎవరైతే ఆకలితో ఉన్నారో, ఎవరైతే బట్టలు లేకుండా ఉన్నారో, ఎవరు ఇల్లు లేకుండా ఉన్నారో, ఎవరు సమస్యలతో ఉన్నారో, ఎవరు అనారోగ్యంతో ఉన్నారో, ఎవరు బాధలతో ఉన్నారో అటువంటి వారిని ఆదరించి ప్రేమించి వారికి కావలసినవన్నీ మనం సహాయం చేసినప్పుడే మనము దేవుని యొక్క మనస్సు కలిగిన వారిగా ఇక్కడ వాక్యం చెప్తూ వస్తుంది. దేవుని చాలా మంది చూడండి, మన అవసరంలో ఉన్నప్పుడు ఎవరైనా ఆదుకుంటే మనం ఏమంటావా, ఆ దేవుడు లాగా ఉన్నావయ్యా, దేవుడే నేను పంపించాడయ్యా, నిజంగా నువ్వే నాకు దేవుడు అయ్యా, దేవుడు ఉన్నాడో లేడో నాకు తెలియదు కానీ నువ్వే నాకు దేవుడు అయ్యా అంటే వాళ్ళు పొంగిపోతూ వారు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారు. అంటే అర్థం ఏంటి, మనం ఈ లోకంలో మనం ఎదుర్కొన్న మనిషిని ప్రేమించలేనప్పుడు, ఎదురుగా మనకు ఎదురు పక్కన బాధపడుతున్న మనిషిని మనం సహాయం చేయలేనప్పుడు, నేను దేవుని బిడ్డని, నేను క్రీస్తు మనసు కలిగిన వాడిని, అంటే క్రీస్తు మనసును ఎరిగిన వాడిని అని చెప్పుకోవడంలో అర్థం లేదు. కాబట్టి నిజంగా మనము చూడండి, కొరింథీ మొదటి కొరింథీ మొదటి కొరింథీ రెండో అధ్యాయము మొదటి రెండో అధ్యాయము ఆ పద్నాలుగు వచనం ఏమనంటే, మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారు. నిజంగా మనము క్రీస్తు మనసును కలిగిన వారమైతే మొదటి ఏంటంటే మనము క్రీస్తుని పోలి నడుచుకునే వారిగా ఉండాలి. రెండోది ఆయన చిత్తములు మనం ఒకరి మనసు ఒకరు ఎరిగిన వారిగా ఉండాలి. మూడోది ఏమనంటే దేవుని మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుని మనస్సే మనము కలిగి ఉండాలి. ఆ దేవుని మనసు కలిగినప్పుడే ఈ లోకంలో అనేకులు మనం సహాయపడగలము. ఈ లోకంలో అందరినీ కూడా మనం సమానంగా ప్రేమించగలము. వీరు చెడ్డవారు మంచివారు అని కాకుండా అందరిని కూడా దేవుని మనసు కలిగి మనము ప్రేమించే వారిగా ఉంటాం. ఎందుకంటే అండ్ నా రక్తం తిని, నా నా రక్తం నా రక్తం తాగేవాడు అంటే నా శరీరం తిని రక్తం తాగవాడు నిత్య జీవం కలవాడు. కాబట్టి మనకి నిత్య జీవం అవసరమైనప్పుడు మనం ఏం చేయాలంటే మనము అందరినీ ప్రేమించేవారిగా, క్రీస్తుని వెంబడించేవారిగా మనము ఉండాలి. అదే దేవుని దృష్టి. కనుక కనుక దేవుని పోలిక మనకి అవసరం, దేవుని పోలిక, మరి ఆయన చిత్తము, మరి దేవుని మనస్సు కలిగి ఎలా ఉంటే క్రీస్తుని ఎరిగి నిత్య జీవం. కాబట్టి మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, మనం ఎలా ఉండాలి? ఆయన పోలికలో ఉండాలి, ఆయన చిత్తం కనుగొనాలి, ఆయన మనసు కలిగి ఉంటే మనకేమిటి? నిత్య జీవం. ఆయన ఎరుగుటే మనకి నిత్య జీవం. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనది త్రాగవలెను. కాబట్టి మనము ఆ క్రీస్తు అంటే కాబట్టి మనం క్రీస్తుని పోలి నడు- మనం క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాము, ఆయన చిత్తంలో ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాము, ఆయన మనస్సు కలిగి ఉంటున్నాము, ఆయన ఎరుగుటే నిత్య జీవమని మనం తెలుసుకుంటున్నాము. ఈ లోకంలో అనేకులు మనం సహాయపడుతూ వస్తున్నాము. కాబట్టి అది నిత్య జీవం. ఏంటండి? ఆయన ఎరుగుటే నిత్య జీవం. కాబట్టి కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవలెను. అంటే ఇప్పటి వరకు నేను నిజంగా క్రీస్తు మనసు కలిగి ఉన్నానా లేదా, క్రీస్తుని పోలి నడుచుకున్నానా లేదా, లేకపోతే నా సాటి వారికి సహాయపడ్డానా లేదా, నేను అందరినీ ప్రేమిస్తున్నా లేదా మనం పరీక్షించుకొని అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో నుండి త్రాగవలెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.